అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ శంకరం మామయ్య దగ్గరికి ఎప్పుడు వెళ్తున్నావు నానా అంటూ పడక కుర్చీలో కూర్చుని ఆలోచిస్తున్న తండ్రిని కార్మ కార్యోన్ముఖుణ్ణి చేయాలని ఆరాటంతో అడిగింది కావేరి. వెళ్ళాలమ్మా, కానీ అడగాలంటే ఏదో సిగ్గుగా ఉంది. వాడు కూడా ఏవో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని ఆ మధ్య చెప్పాడు. మాట దక్కుతుందో లేదోనని అనుమానంగా ఉందమ్మా అంటూ సాలోచనగా కూతురి వైపు చూశాడు రామచంద్రం. పెళ్లికి ఎదిగిన తన పాతికేళ్ల కూతురు తనకు పెళ్లి ప్రయత్నాలే కాదు, ఆ పెళ్లికి కావలసిన కట్న కానుకలు కూడా తనను సిద్ధం చేసుకోమని అభ్యర్థిస్తున్నట్లుగా తోచింది రామచంద్రానికి. నిజమే, అమ్మాయి రూపవంతురాలు, బుద్ధిమంతురాలు అంటూ కితాబులిచ్చిన మగపెళ్లి వారంతా కట్న కానుకల దగ్గరే వెనుకంజ వేయడాన్ని గమనిస్తున్న కావేరి అలా అడగడంలో అర్థం లేకపోలేదు. పెళ్లి చూపులంటూ తను మాత్రం ఎంతమంది ముందు కూర్చోగలదు? ఆలోచిస్తున్న తండ్రి కళ్ళలోకి చూడలేక తలదించుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది కావేరి. దీర్ఘంగా నిట్టూర్చాడు రామచంద్రం. అమ్మాయి పెళ్లి కేవలం తాను ధనం సమకూర్చకపోవడం వల్లనే అవ్వడం లేదంటే తన భార్య బతుకుంటే ఊరుకునేదా? తనను సాధించో శాసించో చివరకు యాచించో తన బిడ్డ పెళ్లి జరిపించమనేది. ఆమె ఎలాగూ లోకంలో లేదు కనుక తన కూతురు ఇప్పుడు తనను అభ్యర్థిస్తున్నట్లుగా అర్థిస్తున్నట్లుగా తోచింది రామచంద్రానికి. కావేరి దగ్గర ట్యూషన్ చదివిన చిన్నపిల్లలకు సైతం పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోకపోతే ఇంకెందుకు అని ఆడాళ్ల మూతి విరుపులు ఆమె ముదితతనాన్ని ముదనష్టపు జాతకంగా పరిహాసిస్తుంటే తన వివాహం గురించి కావేరి కలవరపడడంలో వింతేం లేదు. ఈసారి ఎలాగైనా శంకరాన్ని అర్థించి ఆ పిఠాపురం వారి సంబంధం ఖాయం చేయాలి అనుకున్నాడు రామచంద్రం. అనుకున్నదే తడువుగా బట్టలు మార్చుకుని, అమ్మాయి కావేరి, నేను అలా శంకరం మామయ్య దగ్గరికి వెళ్ళొస్తాను, నీవు కాస్త శకునం రాకూడదు అని కేకేశాడు రామచంద్రం. అలాగే నాన్న, ఒక్క క్షణం అంటూ పరుగున వెళ్ళి గూట్లో ఉన్న దేవుని పటాల దగ్గరికి పోయి అక్కడ ఉన్న కుంకుమ మూటను కాస్త నుదుటకు పెట్టుకుని రామచంద్రానికి ఎదురుగా వచ్చింది కావేరి. మరి నే వెళ్ళొస్తానమ్మా అంటూ బయటకు అడుగు పెట్టాడు రామచంద్రం. తిరిగొచ్చిన తండ్రిని వెళ్ళిన పనేమైందని అడగాలని ఉన్నా తన ఆతృతను ఆయన ఎక్కడ పసిగట్టేస్తాడోనన్న భయంతో ఎలా విషయాన్ని రాబట్టాలో తెలియక అవస్థపడుతుంది కావేరి. మంచినీళ్ళిమ్మంటారా నానా అంటూ అడిగింది ఆమె తండ్రిని. మంచినీళ్లు కాదమ్మా, ఏకంగా పంచదార నీళ్లే ఇవ్వు అంటూ ముఖం నిండా ఆనందం పులుముకుని ఆయన చెప్పిన మాట విని తేలికగా ఊపిరి పీల్చుకున్న కావేరి, శంకరమామయ్య ఏమన్నారు నానా అని అడిగింది. నా బంగారు తల్లి అదృష్టవంతురాలమ్మ, నీ వివాహ విషయం చెప్పగానే శంకరం మామయ్య ఎంత సంతోషించాడనుకున్నావు? సంబంధం కుదిరింది కానీ కట్నం కోసమే తటపటాయిస్తున్నానని నేను అన్నానో లేదో వాడు నాపై ఇంతెత్తున ఎగిరిపడ్డాడు. కావేరి నా కూతురు లాంటిది కాదుట్రా, నేను చచ్చాననుకున్నావా? డబ్బులు లేక పిల్ల పెళ్లి చేయలేకపోతున్నానని ఒక్కసారి అయినా నాతో మాట మాత్రంగానైనా చెప్పకుండా నన్ను పనికిమాలిన వాడిగా చేశావు. నేను ఇంకా సంబంధాలు రాక ఉంచేశావు అనుకున్నాను. అవునులే, నాలాంటి వాడు నీలాంటి ఉత్తముడికి సహాయం చేసే అర్హత లేదనుకుని ఉంటావు, అంతేనా అంటూ వాడు కోపంతో ఊగిపోతుంటే నిజం చెప్పొద్దు, వాడిని చూస్తే నాకే భయం వేసింది. కుటుంబ కట్నం, డబ్బు, పెళ్లి ఖర్చులు మొత్తం తానే భరిస్తానన్నాడు. నిజంగా అలాంటి స్నేహితుడు దొరకడం నా అదృష్టం. నేనే నా సంశయాలతో ఎవరు ఇస్తారు అనుకుంటూ ఎవరిని అడగకుండా చానాళ్ళు ఉండిపోయాను కానీ మనమంత పిసినారి అనుకునే మీ కాసిం బాబాయి కూడా నీ పెళ్లి బట్టలు మొత్తం తానే సమకూరుస్తానని మాట ఇచ్చాడు. ఇదంతా నీ అదృష్టం తల్లి అంటూ ఉద్వేగంగా చెప్పుకుపోతున్న తండ్రి వైపు నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ, నేను నిజంగా అదృష్టవంతురాలినే నాన్న. అంతమంది సహృదయులను స్నేహితులుగా పొందిన మీకు కూతురుగా పుట్టడం నిజంగా నా అదృష్టం అంటూ అస్పష్టంగా పలికింది కావేరి. పచ్చని పరికిణీలో పుష్పవృంతం నుంచి పూజ కోసం పొడుచుకు వచ్చిన పసుపు గన్నేరు పువ్వులాగా స్వచ్ఛంగా నయనానందకరంగా ఉంది కావేరి. అమాయకమైన ఆమె వదనంలో అధికమైన ఆనందం వలన కాబోలు వెలుగులు దోబూచలాడుతున్నాయి. భోజనం వద్ద కూర్చుని తన వంకే తదేకంగా చూస్తున్న తండ్రిని ఏమిటి నాన్న అలా చూస్తున్నారు అని అడిగింది కావేరి. ఏం లేదమ్మా, నా చిట్టి తల్లి ముఖంలో పెళ్లి కళ ఉట్టిపడుతుంటే చూస్తున్నా అన్నాడు రామచంద్రం మురిపంగా కావేరి కళ్ళలోకి చూస్తూ. ఆ మాటకు కావేరి సిగ్గుపడిందేమో తెలియదు కానీ ఆనందపడింది. ఎందుకంటే తనకు పెళ్లి కళ ఇంత త్వరలో వస్తుందని తానే ఊహించలేదు. మరి చిన్నగా నవ్వేస్తూ మీరు భోంచేయండి నానా అంటూ ఏదో పని మీద లోపలికి వెళ్ళిపోయింది కావేరి. తన కూతురు తన కోసం స్వయంగా చేసిన వంటకాలను రామచంద్రం తృప్తిగా ఆరగిస్తూ ఉండగా బయట ఎవరో తలుపు తట్టిన చప్పుడయ్యింది. రామచంద్రమే లేచి వెళ్ళాలని సమాయత్తమవుతూ ఉండగా మీరు ఉండండి నాన్న, నేను కనుక్కుని వస్తాను అంటూ బయటికి వెళ్ళిన కావేరి బాణంలాగా మళ్ళీ దూసుకువచ్చి, నానా శంకరం మామయ్య చనిపోయారట అంది పెద్ద గొంతుకతో. అగ్నిశెగలకు వసివాడిన వృక్షంలా వెలవెలబోతూ గదిలో ఒంటరిగా కూర్చున్నాడు రామచంద్రం. నిశ్శబ్దం భయంకరంగా రాజ్యమేలుతున్న ఆ గదిలో ఏవేవో ఆలోచనలతో అంతరంగంలో రగిలే రకరకాల భావాల సమ్మేళనానికి వాస్తవ పరిస్థితులకు పొంతన కుదరక పొద్దు గడిపే రామచంద్రం వారం రోజుల నుండి అదే స్థితిలో ఉన్నాడు. మరో మూడు రోజు వారాల్లో వివాహ ముహూర్తం నిశ్చయించుకుని అందరికీ కబుర్లవి చెప్పేసిన తాను కట్నం డబ్బులు చేతిలో లేవంటే నలుగురు నవ్విపోరు. పాపం ఏం చేయాలో తోచడం లేదు రామచంద్రానికి. కళ్లల్లో కన్నీరు దారలుగా చిమ్ముతుంటే తన దౌర్భాగ్యానికి ఏకాంతమే ఎంతో పెన్నిదిలా ఉంటోంది రామచంద్రానికి. నెమ్మదిగా గదిలోనికి అడుగుపెట్టిన కావేరి నానా అని పిలిచింది. శంకరం మామయ్య తమ్ముడి కొడుకు సుబ్రహ్మణ్యం ఉదయం వచ్చారు. రేపు శంకరం మామయ్య దశవహం నాడు జరిపే కర్మకాండ జరుపుతారట. మిమ్మల్ని తప్పక రమ్మన్నారు అంది కావేరి. ఆ మాట విన్న రామచంద్రం అగ్నిశిఖలాగా రగిలిపోయాడు. ఎందుకు వాడి శార్థం మెతుకులు కతకడానికా దుర్మార్గుడు. నా కూతురి పెళ్లి భోజనాలే పెట్టిస్తాడనుకున్నాడు. నా ఆశలు అడియాసలు చేసి నలుగురిలో నన్ను అవమానాల పాలు చేసే చేయడానికే అన్నట్టు మాట ఇచ్చి వాడు చక్కాపోయాడు. అప్పటికీ ఎన్నోసార్లు ముందుగా వాడిని డబ్బులు ఇవ్వమనే అడిగాను. కానీ వాడు ఇస్తేగా ఈ దరిద్రుడు ఎక్కడ ముందుగా ఖర్చు పెట్టేసి మళ్ళీ తననే యాచిస్తాడని కాబోలు. పెళ్లి సమయం రానీరా అంటూ ఎప్పటికప్పుడు మాట దాటేసేవాడు. చివరకు నా కూతురు బ్రతుకుని అవమానాల పాలు చేశాడు.
అన్నాడు క్రోధము దుఃఖము సమ్మిళితమైన స్వరంతో. నానా, ప్రాణ స్నేహితుడు చనిపోతే కనీసం ముఖం చూపించడానికి కూడా రాలేదని ఆడిపోసుకుంటారు. మీరెలాగైనా వెళ్ళాలి నానా అంది డగ్గుత్తికతో. తన కాళ్లకు అడ్డుపడి తన పాదాలను తన రెండు చేతులతో పట్టుకుని విలపిస్తున్న కావేరిని చూసి విస్తుపోయాడు రామచంద్రం. ఏమిటమ్మా, ఏమైందిరా అంటూ వణికే గొంతుకతో అడిగాడు రామచంద్రం కూతుర్ని. నా కోసం మీరు ఇలా కర్కశంగా మారకండి నాన్న, మీరు వెళ్ళకపోతే మాట పడతారు. చనిపోయి వారం రోజులైనా ఇంటి ఛాయలకు కూడా రాలేదని కామాక్షత్తయ్య ఉదయమే నిష్ఠూరాలాడారట. మీరు తట్టుకోలేకపోతున్నారని ఏదో సర్ది చెప్పాను. నా దురదృష్టానికి మీ చిరకాల స్నేహానికి ఈ చివరి సమయంలో కళంకం రానియకండి నాన్న అంటూ వణికే స్వరంతో అశ్రునయనాలతో పాదాలనంటి విలపిస్తున్న కావేరి వంక చూస్తూ ఆమె తలను ఆప్యాయంగా నిమురుతూ, పిచ్చి తల్లి, నీకోసమైనా వెళ్తానమ్మా. నా మనసు అంగీకరించకపోయినా నీకోసం వెళతాను. ఇక ఈ విషయం గురించి నీవేం కలతపడకు అంటూ మౌనంగా బయటికి నడిచాడు రామచంద్రయ్య. కావేరి తండ్రి ననుసరించింది. సమారాధనకు వచ్చిన జనాలతో చనిపోయిన శంకరం ఇల్లు కిటకిటలాడిపోతూ ఉంది. చనిపోయిన శంకరానికి కడుపున పుట్టిన పిల్లలంటూ ఎవరూ లేకపోయినా ఊరందరికీ తల్లో నాలుకలాగా ఉండి అందరికీ ఆరాధ్యుడైనాడు. అందువల్ల అన్ని సమారాధనకు జనాలకేం కొదవలేదు. ఎవరెవరో చకచకా పనులు చేస్తూ కలగాపులగంగా తిరుగుతున్నారు. మైకులో నుంచి చిన్నగా భగవద్గీత చివరి అధ్యాయం హృదయాలను తేలికపరచడానికి ప్రయత్నిస్తోంది. పది రోజుల పరితాపాన్ని భరిస్తూ హిమపాతంలో తడిసిన పచ్చని చెట్టులాగా తెల్లచీరలో కామాక్షమ్మగారు వెలవెలబోతూ కనిపించారు. పూడుకుపోయిన గొంతుతో వచ్చారా అన్నయ్య గారు అంటూ రామచంద్రాన్ని పలకరించారావిడ. తప్పనిసరి పరిస్థితుల్లో ఏం చేస్తామమ్మా, భగవంతుడు మనకు అన్యాయం చేశాడు అన్నాడు ముక్తసరిగా రామచంద్రం. మళ్ళీ ఏం మాట్లాడాలో ఇరువురికి తోచలేదు. మీరు చాలా సున్నిత మనస్కులని ఆయన అంటుండేవారు అన్నయ్య. దుఃఖాన్ని తట్టుకోవడం మీకు సాధ్యం కాకపోవచ్చు. కానీ కనీసం ఆయన అస్థికలను తరలించేటప్పుడైనా మీరుండాలన్నయ్య. చనిపోయిన వారి ఇంటికి స్నేహితులు బంధువులు వచ్చేది చనిపోయిన వారిని బతికించడానికి కాకపోయినా బతికి ఉన్న వారిని ఓదార్చడానికే కదా. మీలాంటి వారు అందుకైనా ఉండాలి అన్నయ్య గారు అంటూ రామచంద్రాన్ని అభ్యర్థిస్తూ కావేరీ వైపు చూస్తూ, ఏమ్మా ఉంటారు కదూ అంటూ దీనంగా అడుగుతున్న కామాక్షమ్మతో అలాగే అత్తయ్య అంది కావేరి. ఇంతలో ఎవరో పిలవడంతో కామాక్షమ్మ ముందుకు నడిచింది. చివరకు నాలాంటి వారు అస్థికలు మోయడానికి పనికి వస్తామనుకుంది కాబోలు. ఈ రోజుల్లో అభిమానం స్నేహాల విలువ అలా ఉంది మరి అంటూ నెమ్మదిగా అంటున్న తండ్రి వంక భయంగా చూస్తూ, మీరు కూడా వెళ్ళండి నానా అంది నెమ్మదిగా కావేరి. కావేరి వైపు కోపంతో గుడ్లురిమి చూశాడు రామచంద్రం. ఆప్యాయంగా ఆకాశాన్నేలిన దినకరుడు తన వలన చైతన్యం పొందిన ప్రకృతి మొత్తం తనను మరిచి తన దైనందిక విధుల్లో పడడం చూసి విరక్తిగా పడమటి కొండల వైపు పరుగులు పెడుతూ ఉండగా శంకరమస్తికలు భాగీరథిలో అంతర్లీనం చేయడానికి నియమింపబడిన వ్యక్తులలో కామాక్షమ్మ ఏవేవో మంతనాలు జరుపుతోంది.
అసహనంగా కదులుతున్న రామచంద్రాన్ని వెక్కిరిస్తూ ఉన్నట్లుగా మైకులో నుండి మట్టికుండ ఇది నమ్మరాదనే మర్మమెరుగుమంట ఆకాశంపై పోయేవాడు ఎవరు రారు వెంట అంటూ ఏదో తత్వగీతం అతని అవస్థకు అద్దం పడుతోంది. ఇలా ఉండగా కామాక్షమ్మ గారు నేరుగా రామచంద్రం దగ్గరకు వచ్చి, ఆయన పోయేనాటికి మూడు రోజుల ముందే మీ విషయం ఆయన నాతో చెప్పారన్నయ్య. అమ్మాయి పెళ్లికి మీకు మూడు లక్షలు ఇవ్వాలని, తన చేతుల మీదుగా కావేరీ పెళ్లి జరిపించాలని ఆయన అనుకున్నారు. కానీ ప్రాప్తం లేకపోయింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఏవేవో చేస్తున్నాను. ఆయన చివరి కోరిక అంటూ తీర్చలేకపోతే నేనెలా సహధర్మచారిణిని అవుతాను అన్నయ్య గారు అంటూ వైధవ్యం పొంది చేతులు గాజులు తొలగించిన మొదటి రోజునే కావేరీ పెళ్లికి డబ్బులు ఇస్తుందేమిటా అని సంకోచించకుండా ఆయన అస్థికలు యువబంధాలను తెంచుకునే భాగీరథిలో కలిసిపోకముందే ఈ మొత్తాన్ని స్వీకరించి ఆయన ఆత్మకు శాంతిని, నా మనసుకు ప్రశాంతిని కలిగించండి అన్నయ్య అంటూ చెంగుచాటున దాచి ఉంచిన డబ్బుల మూటను బయటకు తీసింది కామాక్షమ్మ. ఒక్కసారిగా రామచంద్రంలో దుఃఖం పెల్లుబుక్కింది. నోటమాట రానట్లు అతనికంత అయోమయంగా తోచింది. తాను ఇక కాదు అనుకున్నది ఒక్కసారిగా వాస్తవ రూపమై కళ్ళెదుట నిలిచిన సత్యాన్ని ఆయన వెంటనే జీర్ణించుకోలేక స్థాణువులాగా నిలబడిపోయాడు కాసేపు. కళ్ళలో చిమ్మే కన్నీటిని ఆపుకోవడానికి వృధా ప్రయత్నం చేస్తూ, నేను చాలా హీనుడనమ్మా అన్నాడు రుగ్ధకంఠంతో. అలా అనకండ అనకండన్నయ్య గారు, మీ స్నేహితుడే స్వయంగా తన చేతుల మీదుగా ఇస్తే మీరు కాదనేవారా? మీలాంటి సత్పురుషులకు చేసేదే నిజమైన ఫలితం ఇస్తుందని ఆయన అనేవారు. నాకు ఆ భాగ్యాన్ని కలిగించండి అంది కామాక్షమ్మ. అపరాధ భావంతో ఆయన హృదయం చలించిపోసాగింది. నేను పాపినమ్మా, వాడు చనిపోతూ కూడా నా కోసం ఆలోచించిన పుణ్యాత్ముడు. నేను అంటూ ఇంకా ఏదో అంటూ ఉండగా, మీరు స్వీకరించండి అన్నయ్య గారు అంటూ రామచంద్రం చెప్పేదేం వినిపించుకోకుండా ఆ పైకం ఉన్న మూటను ఆయన చేతిలో పెట్టింది కామాక్షమ్మ. శరీరం అంతటినీ దుఃఖం కదిపేస్తూ ఉండగా నిలువెల్లా శోకతప్తమైన రామచంద్రయ్య తనువు నిలువెల్లా వణికిపోసాగింది. అతని పరిస్థితిని గమనించిన కావేరి రామచంద్రం దగ్గరికి వచ్చి నానా అని నెమ్మదిగా పిలిచింది. అమ్మా, మా మామయ్య డబ్బు అంటూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా, నాకు అర్థమైంది నానా అంది ఆ ఆర్ద్రత నిండిన గొంతుతో కావేరి. శంకరం గారి చితాభస్మ కలశానికి పురోహితులు పూజ పూర్తి కానించి చివరగా బంధువులను నమస్కరించుకోమని చెప్పారు. నిశ్శబ్ద జలధి అందరి కళ్లలో నిండుగా కదులుతోంది. రామచంద్రం ఆ కలశం ముందు మోకరిల్లి, ఒరే శంకరం, నా అల్పత్వాన్ని చూసి నవ్వుకుంటున్నావు కదరా, మట్టి కుండలో దాక్కుని ముసిముసిగా నవ్వుకుంటున్నావు కదూ.
చితి కేవలం చనిపోయిన నీ దేహాన్నే కాల్చగలిగింది. కానీ చింత బ్రతికి ఉన్న నా మనసునే కాల్చేసింది. జ్ఞానం, వివేకం, దయ, సానుభూతి అన్నీ కాలిపోయిన నా దేహమేరా నిజమైన మట్టికుండ. మానవత్వం, మంచితనంతో మరణించే వరకు మమతను పంచిపెట్టిన నీలాంటి పుణ్యాత్ముడి చితాభస్మంతో నిండిన ఈ మట్టికుండ ఎంతో పవిత్రమైనది. నీ అస్థికలు ఉండడం వలన మట్టితో చేసిన ఆ కలశం పవిత్రమైనది. కల్మషంతో ద్వేషంతో కరడుగట్టి భగవంతుడు చేసిన నా దేహమనే ఈ మృతభాండం పగుళ్లతో చిల్లులతో పనికిరానిదైపోయింది. నన్ను క్షమించరా, నన్ను క్షమించు అంటూ శోకం అవధులు దాటుతోంది. ఎవరో రామచంద్రాన్ని సముదాయిస్తూ అతన్ని పక్కకు లేవదీశారు. అస్థి నిమజ్జనానికి కలశం కదిలింది. బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్యమనే జీవన దశలు దాటి ప్రేమ, ఆనంద, క్రోధ, ఉద్వేగాతిశయాలు చవిచూసిన తనువు మిగిల్చిన పిడికెడు బూడిద తరంగాల మీద తళతళలాడుతూ మానవ సంబంధాలకు అతీతంగా దూరంగా సాగిపోతూ ఉండగా నిశ్చేష్టుడై నిలబడి చూడసాగాడు రామచంద్రం.